అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 135వ భాగము. రచయిత వేదస్విని గారు. వీర్, అలాగే డాడీ, మీకు ఏదైనా ఇబ్బందిగా ఉంటే వెంటనే నాకు ఫోన్ చేయండి. నా గురించి కానీ మనస్విని గురించి కానీ ఎక్కువగా ఆలోచించకండి. మేం బాగానే ఉన్నాం. గుడ్ నైట్ డాడ్ అని చెప్పేసి గోరువెచ్చని పాలు తీసుకుని మనస్విని దగ్గరికి వెళ్తాడు వీర్. మనస్విని బెడ్ మీద కూర్చొని ఏదో ఆలోచనలో ఉంటుంది. వీర్ మనస్విని బాధగా చూస్తూనే, భోజనం సరిగ్గా చేయలేదు కదా, ఈ పాలైనా తాగు అని అంటూ పాల గ్లాస్ని మనస్వినికి అందిస్తాడు. మనస్విని ఆ పాల గ్లాస్ని తీసుకుంటుంది. వీర్ మెడిసిన్ కవర్ తీసుకొని వచ్చి మనస్విని పక్కన కొంచెం దూరంగా కూర్చుంటాడు. మనస్విని కవర్లో నుండి ట్యాబ్లెట్స్ మనస్వినికి చూపిస్తూ ఎప్పుడు ఏదేది వేసుకోవాలి అని డాక్టర్ గారు చెప్పిన విషయాలు జాగ్రత్తలు కూడా క్లారిటీగా చెప్తూ, నీకు బ్లడ్ చాలా తక్కువగా ఉంది, ఇలాగే ఉంటే ప్రెగ్నెన్సీలో లేనిపోని కాంప్లికేషన్స్ వస్తాయి. కరెక్ట్ టైంకి హెల్తీ ఫుడ్ తీసుకోవాలి, మెడిసిన్స్ వేసుకోవాలి, హెల్తీ ఫుడ్ తీసుకొని ఎక్కువగా ఆలోచించకు, నువ్వు ఎక్కువగా స్ట్రెస్ అయితే నీకు మన బిడ్డకి ప్రాబ్లం అవుతుంది, వీలైనంతగా రెస్ట్ తీసుకో, ఇక పడుకో అని అంటాడు వీర్. మనస్విని వీరా చెప్పే విషయాలన్నీ మౌనంగా వింటూ ఆ పాలు తాగి వేసుకోవాల్సిన మెడిసిన్స్ వేసుకొని వీరా తనని అవాయిడ్ చేయటంతో తన ముఖం చిన్నబుచ్చుకొని, అన్నీ మీరు చెప్పినట్టుగానే చేస్తాను వీరుగారు, మీ బిడ్డని జాగ్రత్తగా చూసుకునే పూచి నాది, మీ బిడ్డ గురించి ఏమీ టెన్షన్ పడకండి, మీకు నా ముఖం చూడటమే ఇష్టం లేదు కదా, ఇక వెళ్ళండి. ఇక్కడే ఉంటే నా ముఖం ఎక్కువసేపు చూడాల్సి వస్తుంది, మీకు ఇబ్బంది అవుతుంది. మీ బిడ్డ గురించి మాత్రమే కాదు, మీ ఆరోగ్యం గురించి కూడా ఆలోచించండి. తలకైనా గాయం తగ్గటానికి ఇంకా టైం పడుతుంది. మీరు బిడ్డ విషయంలో పడి మర్చిపోయారు మీ తలకి తగిలిన గాయానికి డ్రెస్సింగ్ చేసుకోవాలని, మీరు మెడిసిన్ వేసుకోవాలని. మీకు ఇబ్బంది లేదు అనుకుంటే మీ తలకి నేను డ్రెస్సింగ్ చేస్తాను అని అనుకుంటూ రంగమ్మని పిలుస్తుంది మనస్విని. రంగమ్మ రాగానే వెళ్ళి వీరా రూమ్లో ఉన్న మెడిసిన్ కిట్ తీసుకొనిరా అని అంటుంది మనస్విని. రంగమ్మ వీర్ రూమ్లో నుండి వీరా మెడిసిన్ కవర్ తీసుకొని వస్తుంది. మనస్విని వీరాని బెడ్పై కూర్చోబెట్టి తలకి ఉన్న బ్యాండేజ్ని మెల్లగా తీస్తూ గాయంని క్లీన్ చేసి ఆయింట్మెంట్ పెట్టి మళ్ళీ తలకి కట్టుకడుతూ ఉంటుంది. మనస్విని అవన్నీ చేస్తూ ఉంటే మన వీర్ మాత్రం ఇంత ప్రేమ పెట్టుకొని ఎందుకు నా నుండి దూరం అయ్యావు, అన్ని మాటలు ఎలా అన్నావు నన్ను అని తన మనసులో అనుకుంటూ ఉండగా తన దృష్టి మనస్విని చీరచాటు నుండి కనిపిస్తూ కనిపించకుండా ఊరిస్తూ ఉన్న సన్నని నడుము పైన పడుతుంది. మన వీర కళ్ళు ఆటోమేటిక్గా చాలా ఆత్రంగా మనస్విని నాభిని వెతుకుతూ చీర లోపలికి తొంగి చూస్తూ ఉంటాయి. ఇవేవి గమనించకుండా మనస్విని, ఏంటి వీరుగారు కదలకండి, బ్యాండేజ్ వేస్తున్నాను కదా అని అంటూ ఉంటుంది. మన వీర తన చూపులన్నీ మనస్విని నుండి తప్పించి, చిచి మనస్విని అన్ని మాటలన్నా కూడా ఇంకా సిగ్గు లేకుండా అలా చూస్తున్నానేంటి నేను, ఆ అందం చూసి అస్సలు టెంప్ట్ కావద్దు వీర్, ఆ నడుముని అస్సలు చూడొద్దు, అయస్కాంతంలాగా లాగేసుకుంటుంది, నిగ్రహంగా ఉండాలి అని అనుకుంటాడు వీర్. కట్టు కట్టడం పూర్తయింది, ఈ మెడిసిన్స్ వేసుకోండి, ఆలోచనలు మానేసి వెళ్ళి రెస్ట్ తీసుకోండి వీర్ గారు అని చెప్తూ ఉంటుంది మనస్విని. అప్పుడు వీర్ మనస్విని వైపు కోపంగా చూస్తూ, నా గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, నా బిడ్డ గురించి ఆలోచించు, అంతే చాలు. ఇక పడుకో అని అక్కడి నుండి వెళ్ళిపోయి మళ్ళీ వెనక్కి తిరిగి వస్తాడు. వీర్ అలా సడన్గా వెనక్కి తిరిగి రావటంతో మనస్విని ఏమైంది, ఏదైనా మర్చిపోయారా అని అంటూ ఉంటుంది. వీర్ మాత్రం ఏమీ మాట్లాడకుండా మనస్వినికి దగ్గరగా వచ్చి మోకాళ్ళపై కూర్చొని మనస్విని నడుము దగ్గర చీరను పక్కకు జరిపి ప్రేమగా తన బిడ్డని స్పృశిస్తూ, I miss you అమ్మా, I'm waiting for you అమ్మా, త్వరగా నువ్వు బయటకు వస్తే మనిద్దరం కలిసి ఆడుకుందాము. చిన్నప్పుడు నువ్వు నేను కలిసి ఆడుకునేవాళ్ళం కదా, మళ్ళీ ఇప్పుడు అలాంటి రోజులు వస్తాయి. I love you అమ్మ, గుడ్ నైట్, ప్రశాంతంగా పడుకో. మీ మెంటల్ అమ్మ నిన్ను ఏమైనా ఇబ్బంది పెడితే నాకు చెప్పు అని మనస్విని పొట్ట మీద చాలా ఇష్టంగా ముద్దు పెట్టుకుంటాడు వీర్. వీర్ అలా చేస్తూ ఉంటే మనస్వినికి చక్కిలిగింతలు అవుతూ ఉంటాయి. మనస్విని తన బాధను అంతా మర్చిపోయి చిన్నగా నవ్వుతూ ఉంటుంది. వీర్ మనస్విని వైపు చూస్తూ, నేను నిన్ను కోరికతో ఏమీ తాకలేదు, నీ మీద పడి దొర్లటానికి అసలే తాకలేదు. నా బిడ్డని మిస్ అవుతున్నాను. ఇప్పటికే నా బిడ్డ గురించి 1 మంత్ లేటుగా తెలుసుకున్నాను. ఇక నా బిడ్డకి ప్రతి క్షణం నా ప్రేమని ఖచ్చితంగా అందిస్తాను అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు వీర్. మనసుని తను వీరాని అన్న మాటలకి వీర ఎంతగా ఫీల్ అవుతున్నాడో అని ఆలోచిస్తూ, అందులోనే మళ్ళీ తన మీద చూపించాల్సిన ప్రేమని మొత్తం బిడ్డ మీద చూపించడంతో చాలా జలసి ఫీల్ అవుతూ మనసుని కూడా తన బిడ్డని ప్రేమగా తడుముకుంటూ, చూసావా చిట్టి తల్లి, మీ డాడీ నువ్వు పుట్టకముందు ఎంత ప్రేమను చూపిస్తున్నాడు. నిన్న మొన్నటి వరకు నా అమ్ము నా అమ్ము అని నా వెనకే తిరిగేవాడు. ఇప్పుడు నా బిడ్డ నా బిడ్డ అంటున్నాడు. మీ డాడీకి నా మీద ప్రేమ తగ్గిపోయింది. అయినా నిన్ను అంతగా మిస్ అవుతున్నాయేవాడు ఇలా నీకు నాకు దూరంగా ఉండటం ఎందుకు? నా కోసం కాకపోయినా నీకోసమైనా ఇక్కడే మన పక్కనే ఉండొచ్చు కదా. అయినా వెళ్ళేవాడు వెళ్ళక మళ్ళీ తిరిగి వచ్చి తన ఇష్టానికి నన్ను ముట్టుకొని ముద్దు పెట్టుకొని చాలా డిస్టర్బ్ చేశాడు. ఇప్పుడు నా ఫీలింగ్స్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి అని అనుకుంటూ వీరాని చిరుకోపంగా తిట్టుకుంటూ పడుకుంటుంది మనస్విని. వీర తన రూమ్లోకి వెళ్ళి బెడ్ పైన పడుకుంటాడు. కానీ మనస్విని లేని ఆ రూమ్ను తనకి నచ్చడం లేదు. బెడ్ పైన తన పక్కన చెయ్యి వేసి రోజు నా అమ్ముని నా గుండెల్లోకి హత్తుకుని నిద్రపోయేవాడిని. ఇప్పుడేమో తను ఒక రూమ్లో, నేను ఒక రూమ్లో, పైగా నా బిడ్డ కూడా దూరంగా ఉంది. నాకు అసలు నిద్ర పట్టడం లేదు. అయినా అమ్ము ఏమైనా నాతో పాటు రూమ్లో పడుకోను అన్నదా? నా ఓవరాక్షన్ కాకపోతే తనని వేరే రూమ్లో ఉంచడం ఎందుకు? ఇప్పుడు అమ్ము గుర్తుకు వచ్చి ఫీల్ అవటం ఎందుకు అని ఆలోచిస్తూ ఉంటాడు వీర్. ఎంతసేపైనా వీరకి నిద్ర రావటం లేదు. ఇక నిద్ర పట్టదు అనుకుని వీర్ మెల్లగా మనస్విని రూమ్లోకి దొంగచాటుగా వెళ్తాడు. మనస్విని బాగా అలసిపోవడంతో ఆదమరిచి నిద్రపోతూ ఉంటుంది. వీర్ మనస్విని పక్కన పడుకొని ప్రేమగా మనస్విని తల నిమురుతూ, I love you Ammu, I love you so much. అన్నీ సవ్యంగా జరిగి ఉంటే ఈ అద్భుతమైన క్షణాన్ని మనస్ఫూర్తిగా ఆస్వాదించే వాళ్ళం కదా.
ఇంత గొప్ప అద్భుతాన్ని నాకు ఇవ్వబోతున్నావు నువ్వు. నిన్ను ప్రాణంగా చూసుకోవాల్సింది పోయి నీ మీద కోప్పడేలా చేశావు. ఇదంతా నీ మూర్ఖత్వంతోనే జరుగుతుంది అని వీర్ మనస్సుని పొట్టపైన మీద చెయ్యి వేసి, నీకు కోపంగా ఉందా అమ్మా? మీ అమ్మ మీద నేను కోపం చూపిస్తున్నానని, నిన్ను మా అమ్మని నేను దూరం పెట్టానని, కానీ ఏం చెయ్యాలమ్మా? మీ అమ్మ నన్ను ఎంతగా బాధ పెట్టిందో తెలుసా నీకు? ఈ మాత్రం పనిష్మెంట్ ఇవ్వాలి మీ అమ్మకి అని మనసుని హత్తుకొని నిద్రపోతాడు వీర్. ఉదయం అవగానే మనసుని కొంచెం నిద్రలో కదులుతూ ఉండగానే వీరకి మెలకు వచ్చి, అమ్మో అమ్ము నాలాగా కుంభకర్ణి టైప్లో పడుకోదు, ఏదో అలసిపోయి పడుకున్నట్లు ఉంది, లేకపోతే నేను తన పక్కనే పడుకున్నట్లు ఎప్పుడో చూసేసేది అని చాలా ఫాస్ట్గా తన రూమ్లోకి వెళ్ళిపోతాడు వీర్. మనసుని నిద్రలో నుండి లేచి వీరాని, నైట్ అంతా వీర నాతో ఉన్నట్లు అనిపించింది, ప్రశాంతంగా నిద్ర పట్టింది, చాలా రోజులవుతుంది ఇలా నిద్రపోయి అని అనుకొని వాష్రూమ్లోకి ఫ్రెష్ అవటానికి వెళ్తుంది. ఫ్రెష్ అయి రాగానే మనస్విని దేవుడికి దీపం పెట్టి కిచెన్లోకి వెళ్తుంది. కిచెన్లో రంగమ్మ సహాయం చేస్తూ ఉంటే టిఫిన్స్ చేస్తూ ఉంటుంది మనస్విని. వీర్ రాజేంద్రులు కూడా ఫ్రెష్ అయ్యి అవుతారు. మనస్విని కాఫీ చేసి ఫ్లాస్కోలో పోసి రంగమ్మతో, అంకుల్ వీర వచ్చే సమయమైంది, వాళ్ళకి కాఫీ నువ్వు ఇవ్వు రంగమ్మ, ఇవన్నీ నేను చేశానని చెప్పకు, వాళ్ళు తినరు కావచ్చు, నువ్వే చేశానని చెప్పు అని కిచెన్లో నుండి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది మనస్విని. వీర్ రాజేంద్రులు దేవుడి రూమ్లో దీపం ఉండటం చూసి, నువ్వు వెలిగించావా రంగమ్మ అని అడుగుతారు. దాంతో రంగమ్మ అబద్ధం చెప్పలేక తల ఆడిస్తుంది. రంగమ్మ ముందుగా రాజేంద్ర చక్రవర్తికి వీరాకి కాఫీ ఇస్తుంది. వాళ్ళు ఆ కాఫీ నోటి దగ్గర పెట్టుకోగానే ఆ కాఫీ మనసుని చేసిందని అర్థమవుతుంది వాళ్ళకి. ఇద్దరు అర్థమైనా కూడా ఏమీ తెలియనట్లుగానే ఆ కాఫీ ఇష్టంగా తాగుతూ మనసుని నిద్ర లేచిందా రంగమ్మ, వెళ్ళి చూడు, తను టిఫిన్ చేయడానికి టైం అవుతుంది అని అంటారు. రంగమ్మ మనసుని దగ్గరికి వెళ్ళి వీర్బాబు గారు రమ్మంటున్నారు అని చెప్తుంది. మనస్విని ఏమీ తెలియనట్లుగానే ఇప్పుడే రూమ్లో నుండి వస్తున్నట్లుగా బయటకు వస్తుంది. ముగ్గురు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోగానే మనస్విని రంగమ్మతో, నాకు టిఫిన్ వడ్డించకు, వాళ్ళిద్దరికి వడ్డించు రంగమ్మ, నాకెందుకు తినాలని లేదు అని అంటుంది. అప్పుడు వీర్ కొంచెం సీరియస్గా, టైంకి టిఫిన్ చేసి మెడిసిన్ వేసుకోవాలి, ప్రతిసారి నేను చెప్పను, చిన్నపిల్లవు కాదు కదా అని అంటాడు. మనస్విని నేను కూడా అదే చెప్తున్నాను, నేనేమీ చిన్నపిల్లని కాదు, నాకు తెలుసు, నేను తినను అనడం లేదు కదా, కొంచెం ఆగి తింటాను అని అంటుంది. మనసుని కాస్త సీరియస్గా చెప్పేసరికి వీర్ సైలెంట్ అయిపోతాడు. రంగమ్మ వాళ్ళిద్దరికీ టిఫిన్ వడ్డిస్తుంది. వీర్ రాజేంద్ర గారికి తినిపిస్తూ ఉంటే మనసుని తన మనసులో నేను దూరంగానే ఉంటే వీళ్ళు నన్ను పట్టించుకోరు, నన్ను దూరంగా ఉంచేస్తారు కావచ్చు అని అనుకొని, నేను మీ డాడీకి తినిపిస్తాను వీర్ గారు, మీరు టిఫిన్ చేయండి అని అంటుంది మనస్విని. వీరు కోపంగా, మీరేమైనా ఈ ఇంటికి పని మనిషి అనుకుంటున్నారా అందరికీ సేవలు చేయటానికి, అందరికీ కాఫీలు టిఫిన్లు చేయటానికి? అంతకుముందు తెలియక మీతో పనులు చేయించుకున్నాము, మీ చేతి వంట తిన్నాము, కానీ ఇప్పుడు మీ చేత ఎలాంటి సేవలు చేయించుకోము మేము అని అంటాడు. మనస్సుని తన ముఖాన్ని చిన్నబుచ్చుకొని నేను అన్న మాటలు నాకే తిప్పికొడుతున్నారు ఈ వీర. అయినా ఆ టిఫిన్ నేనే చేశానని తెలిస్తే టిఫిన్ తీసి నా మొహాన్ని కొడతాడు కావచ్చు అని అనుకుంటూ, సరే వీరుగారు మీ డాడీకి మీరే తినిపించండి, ఏదో హెల్ప్ చేద్దాం అనుకున్నాను అని అంటుంది మనస్సుని. వీరు నీ హెల్ప్ మాకేం అవసరం లేదు, అయినా నువ్వేంటి మాకు హెల్ప్ చేసేది, వదిలేసి వెళ్ళిపోయావు కదా అలాగే ఉండు అని అంటూ రాజేంద్ర గారికి తినిపిస్తూ తను కూడా టిఫిన్ తింటూ ఉంటాడు. టిఫిన్ టేస్ట్ చేసిన వీర్ రాజేంద్రలు ఒకరి ముఖం ఒకరు చూసుకొని మనస్సుని టిఫిన్స్ చేసిందని అర్థం చేసుకుని చిన్నగా నవ్వుకుంటూ తింటూ ఉంటారు. మనస్సుని కాఫీ తాగుదామని కప్పు నోటి దగ్గర పెట్టుకోగానే కాఫీ స్మెల్ అస్సలు నచ్చక కడుపులో తిప్పినట్లు అనిపించి వామిటింగ్ వచ్చినట్లుగా అనిపిస్తూ ఉంటే అక్కడ నుండి ఫాస్ట్గా తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. మనస్సుని వెంటనే వాష్రూమ్లోకి పరిగెత్తుకుంటూ వెళ్ళి వామిటింగ్ చేసుకొని రూమ్లోకి వస్తుంది. ఇక్కడ వీర మనసుని ఎందుకు అలా వెళ్ళిపోయింది, ఒకసారి వెళ్ళి చూడు రంగమ్మ అని అంటాడు. రంగమ్మ కూడా కంగారు పడిపోతూ ఏమైందమ్మా అని అంటూ రూమ్లోకి వెళ్తుంది. మనస్సుని రంగమ్మతో ఎందుకో కడుపులో తిప్పినట్లుగా అనిపించి వామిటింగ్ అయ్యింది రంగమ్మ అని అంటూ ఉండగానే మళ్ళీ మనస్సునికి వామిటింగ్ వచ్చినట్లుగా అనిపించి వాష్రూమ్లోకి వెళుతుంది. ఈసారి రంగమ్మ కూడా కంగారు పడి మనస్సునితో పాటు వెళ్తుంది. అలా 4-5 సార్లు వెంట వెంటనే వామిటింగ్స్ అవుతూ ఉంటాయి మనస్సునికి. మనస్సుని రంగమ్మలు వెళ్ళి పావుగంట అయినా ఇంకా రాకపోవటంతో రాజేంద్ర వీరలో కంగారు పడి ఏమైంది రంగమ్మ అని అంటూ మనస్సుని రూమ్ దగ్గరికి వెళ్తారు. రంగమ్మ వామిటింగ్ చేసుకొని నీరసంతో ఉన్న మనస్సుని పట్టుకొని బెడ్ మీద కూర్చోబెడుతూ ఉంటుంది.